కృష్ణాష్టమి రోజు అందరూ బాలగోపాలని పూజిస్తారు. చిన్ని కన్నయ్యను అందంగా ముస్తాబు చేస్తారు. ఆ రోజు చేసే పూజలో గోపాలుడికి ఇష్టమైన ఈ ఐదు వస్తువుల్ని పెట్టండి. మీ ఇంట అదృష్టం, శ్రేయస్సు, ఆనందం వెల్లివిరుస్తాయి. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారంగా కృష్ణుడు జన్మించాడని పురాణాలు చెప్తున్నాయి. దేవకీ వసుదేవ దంపతులకు అష్టమ సంతానంగా శ్రీకృష్ణుడు చెరసాలలో జన్మించాడు. శ్రావణ మాసం బహుళ శుక్ల అష్టమి రోహిణి నక్షత్రంలో కృష్ణుడు జన్మించినట్టు చెప్తారు. కృష్ణుడు జన్మించిన రోజుని కృష్ణ జన్మాష్టమిగా మనం జరుపుకుంటాము. ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఆరున కృష్ణాష్టమి జరుపుకోనున్నాము. బాలకృష్ణుడు అంటేనే వెన్న దొంగతనం, చిలిపి అల్లరి పనులు గుర్తుకు వస్తూ ఉంటాయి. అది మాత్రమే కాదు, కృష్ణుడు అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది చేతిలో వేణువు, తల మీద నెమలి. ఇవి లేనివే కృష్ణుడిని ఊహించుకోవడం కూడా కష్టమే. జన్మాష్టమి రోజు చేసుకునే పూజలో కృష్ణుడికి ఇష్టమైన వస్తువులు సమర్పించడం వల్ల కన్నయ్య అనుగ్రహం మీకు లభిస్తుంది. కృష్ణాష్టమి నాడు గోపాలుడికి ఉయ్యాల్లో ఉన్న బాలగోపాలుడికి పూజలు చేస్తారు. మీరు పూజలో ఈ ఐదు వస్తువులు సమర్పించడం వల్ల కృష్ణుడు సంతోషిస్తాడు, త్వరగా ప్రసన్నమవుతాడు. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా వెన్న. బాలగోపాలుడు చిన్నతనంలో చాలా అల్లరి చేస్తూ ఉండేవాడు. వెన్న దొంగ అని ముద్దుగా పిలుచుకుంటూ ఉండేవారు కృష్ణుడిని. కృష్ణుడికి వెన్న అంటే చాలా ఇష్టం. అందుకే కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నను పంచదారతో కలిపి చేసిన మిఠాయిలను కూడా కృష్ణాష్టమి రోజు ముఖ్యమైన ప్రసాదంగా పెడుతూ ఉంటారు. తరువాతది నెమలి ఈక. నెమలి ఈక ప్రతికూలతను దూరం చేస్తుంది. అలాగే గోపాలుడికి నెమలి ఈక చాలా ప్రియమైనదని నమ్ముతారు. అందుకే కృష్ణుడికి పెట్టే కిరీటంలో తప్పనిసరిగా ఈ నెమలి ఈక ఉంటుంది. మీరు జన్మాష్టమి రోజు నెమలి ఈకను కూడా పూజలో పెట్టుకోవచ్చు. అలాగే వేణువు. కృష్ణుడు చిన్నతనం నుంచే తన వేణుగానంతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేసేవాడు. దాని నుంచి వచ్చే మధురమైన సంగీతం చాలా శ్రావ్యంగా ఉంటుంది. వేణువు కృష్ణుడికి ఎంతో విలువైనది. దీన్ని కూడా మీరు పూజలో ఉపయోగించవచ్చు. అలాగే గోమాత. పురాణాల ప్రకారం కృష్ణుడు చిన్నప్పటి నుంచి గోవులకు సేవ చేసేవాడు. అందుకే కృష్ణుడిని గోపన్న అని కూడా పిలుస్తారు. కాదు, గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందువల్ల కృష్ణుడిని పూజించేటప్పుడు మీరు గోమాత విగ్రహాన్ని కూడా పూజలో ఉంచాలి. అలాగే కృష్ణుడికి ఇష్టమైనది కొత్తిమీర. కొత్తిమీర జ్యోతిష్యంలో సంపదతో ముడిపడి ఉంటుంది. కృష్ణుడు కొత్తిమీర అంటే చాలా ఇష్టం. అందుకే కొత్తిమీరతో చేసిన ప్రసాదాలు, వంటకాలు నైవేద్యంగా సమర్పిస్తారు. వీటితో పాటు కొత్తిమీర గింజలు కూడా గోపాలుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.